ఏపీలో ఎన్డీఏ కూటమినే విజయం వరించబోతుందని మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ తేల్చాయి. లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికల్లోనూ మెజారిటీ సర్వేలన్నీ కూటమి విజయం ఖాయమని స్పష్టం చేశాయి. ప్రముఖ జాతీయ ఛానళ్ల సర్వేలో ఒకటి తప్ప అన్ని ఎన్డీఏ కూటమి విజయం ఖాయమని ముక్తకంఠంతో తెలిపాయి. ఇటీవల కాలంలో దాదాపు ఖచ్చితమైన ఫలితాలను అంచనా వేస్తున్న India Today, Axis My India survey Lok Sabha ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమికి 21 నుంచి 23 సీట్లు వచ్చే అవకాశాలున్నాయని వెల్లడించింది. కూటమికి ఈసారి రికార్డు స్థాయిలో 53% ఓట్లు రావచ్చని, అధికార వైకాపా 41% ఓట్లతో కేవలం 2 నుండి 4 సీట్లకు పరిమితం కావచ్చని అంచనా వేసింది. అసెంబ్లీ ఎన్నికల ఎగ్జిట్ పోల్స్ ను కొన్ని జాతీయ ఛానళ్లు నేడు వెల్లడించనున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లోనూ లోక్సభ మాదిరిగానే ఫలితాలుంటాయని శనివారం వెల్లడైన పలు సర్వేలు తేల్చాయి. ఎగ్జిట్ ఫలితాల్లో 7 ప్రధాన సర్వేలను పరిశీలిస్తే అందులో 6 ఎన్డీఏ కూటమి ఈసారి ఆంధ్రవనిలో అధికారంలోకి వస్తుందని స్పష్టం చేయడం గమనార్హం. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా జాగ్రత్త పడి పొత్తులతో కలిసి కట్టుగా బరిలోకి దిగిన టీడీపీ, bjp, janasena కూటమికి దాదాపు అన్ని సర్వేలు 100కు పైగా సీట్లు వస్తాయని తెలిపాయి. ఏపీ శాసనసభ ఎన్నికల్లో ఎన్డీఏకు 71 నుంచి 81 సీట్లు, వైసీపీకి 94 నుంచి 104 సీట్లు వచ్చే అవకాశాలున్నాయని ఆరా సంస్థ సర్వే సంస్థ అంచనా వేసింది. ఎన్డీఏకు 47.55%, వైకాపాకు 49.41%, ఇతరులకు 3.04% ఓట్లు రావచ్చని ఆ సంస్థ ఎండీ షేక్ మస్తాన్ తెలిపారు. లోక్సభ ఎన్నికల్లో టీడీపీ కూటమికి 10 నుంచి 12, వైసీపీకి 13 నుంచి 15 ఎంపీ సీట్లు గెలవచ్చన్నారు. లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏకు 47.68%, వైసీపీకి 48.29, ఇతరులకు 4.03% ఓట్లు వస్తాయన్నారు. ఏపీలో ఎన్డీఏ కూటమిని విజయం వరించబోతుందని మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ తేల్చాయి. లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికల్లోనూ మెజారిటీ సర్వేలని కూటమి విజయం ఖాయమని స్పష్టం చేస్తున్నాయి. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
మరో 2 రోజుల్లో పోలింగ్ కి సంబంధించినటువంటి కౌంటింగ్ కూడా జరగబోతుంది. కౌంటింగ్ సంబంధించినటువంటి అంశాలకు ముందు వచ్చినటువంటి సర్వే రిపోర్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన ఏదైతే కూటమికి సంబంధించినటువంటి నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేకత ముందు నుంచి చెబుతున్నట్టుగానే ప్రభుత్వానికి సంబంధించినంత వరకు కూడా ప్రభుత్వం పనితీరుకు సంబంధించినటువంటి వ్యతిరేకత, ఆర్థిక అంశాలు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయడం, రాజధాని లేకుండా చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలోనే ప్రజలు కూడా పూర్తిగా 5 ఏళ్ల పాలనలో మోసపోయారు. సంక్షేమం పేరుతో అభివృద్ధిని పూర్తిగా విస్మరించారు. సంక్షేమానికి సంబంధించినటువంటి నిధులు అప్పులు చేసి తీసుకురావడం, ఆదాయాన్ని పెంచలేకపోవడం, ఆదాయాన్ని కొత్తగా సృష్టించలేకపోవడం కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ వైఫల్యానికి కింద వస్తుందన్నటువంటి ఒక అభిప్రాయం వ్యక్తమవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందులో భాగంగానే ఎప్పుడైతే సర్వేలకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎగ్జిట్ పోల్స్ కు సంబంధించినటువంటి రిజల్ట్స్ అన్ని కూడా కూటమికి సంబంధించినటువంటి నాయకత్వానికి అనుకూలంగా వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. మెజార్టీ సీట్లన్నీ కూడా కూటమి నాయకత్వం దక్కించుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది అన్నటువంటి ఒక అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే 3 పార్టీలు కలిసాయి కాబట్టి ప్రధానంగా ఏపీలో టీడీపీ, janasena, bjp కి సంబంధించినటువంటి కూటమి ఏర్పాటు ద్వారానే ఎక్కువ మైలేజీ వచ్చింది అనేటువంటి అభిప్రాయం వ్యక్తమైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎప్పుడైతే సర్వేలన్నీ కూడా ఎగ్జిట్ పోల్స్ రిపోర్ట్స్ అన్ని కూడా కూటమికి సంబంధించినటువంటి టీంకి అనుకూలంగా వచ్చినాయో టీడీపీకి సంబంధించినటువంటి కేంద్ర కార్యాలయంలో కూడా సంబరాలు చేసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ముందుగానే ఫలితాలు వచ్చేసాయి అన్నటువంటి ఒక అభిప్రాయంలో కూటమికి సంబంధించినటువంటి నాయకత్వం ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎగ్జిట్ పోల్స్ కి సంబంధించినటువంటి మెజారిటీ రిపోర్ట్స్ అన్ని కూడా కూటమికి సంబంధించినటువంటి నాయకత్వాన్ని బలపరుస్తూ వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలోనే 4వ తేదీన వచ్చేటువంటి రిజల్ట్స్ పై కూడా పూర్తిగా అంచనాలు పెరిగినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. Varalakshmi.
Right Harish, thank you. ఏపీలో ఎన్డీఏ కూటమిని విజయం వరించబోతుందని మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ తేల్చాయి. లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికల్లోనూ మెజారిటీ సర్వేలన్నీ కూటమి విజయం ఖాయమని స్పష్టం చేశాయి. ప్రముఖ జాతీయ ఛానళ్ల సర్వేల్లో ఒకటి తప్ప అన్ని ఎన్డీఏ కూటమి విజయం ఖాయమని ముక్తఖండంతో తెలిపాయి. ఇటీవలి కాలంలో దాదాపు ఖచ్చితమైన ఫలితాలను అంచనా వేస్తున్న India Today, Axis My India survey Lok Sabha ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమికి 21 నుంచి 23 సీట్లు వచ్చే అవకాశాలున్నాయని వెల్లడించింది. కూటమికి ఈసారి రికార్డు స్థాయిలో 53% ఓట్లు రావచ్చని, అధికార వైకాపా 41% ఓట్లతో కేవలం 2 నుండి 4 సీట్లకు పరిమితం కావచ్చని అంచనా వేసింది. అసెంబ్లీ ఎన్నికల ఎగ్జిట్ పోల్స్ ను కొన్ని జాతీయ ఛానళ్లు నేడు వెల్లడించనున్నాయి.
ఏపీ ఫలితాలపై ఎగ్జిట్ పోల్స్ విడుదల చేయనున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి.
వరలక్ష్మి, నిన్న విడుదల చేసినటువంటి ఎగ్జిట్ పోల్ పై కొంత గందరగోళం, కొంత అందరూ కూడా ఆశ్చర్యం వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఎవరికి వారు ఏ పార్టీకి వాళ్ళు మేము గెలుస్తాం మేము గెలుస్తామని కూడా చెప్పడం జరిగింది. నిన్న చూసినటువంటి ఫలితాల్లో కొంతమంది కూటమి గెలుస్తుందని, మరి కొంతమంది అధికార పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందని కూడా చెప్పడం జరిగింది. కొన్ని జాతీయ పార్టీలు అయితే నిన్న పార్లమెంటు సంబంధించినటువంటి ఫలితాలు ఇవ్వడం జరిగింది. ఇవాళ కూడా కొన్ని ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది. మొత్తానికి నిన్నంతా కూడా మనం చూసిన 2-3 గంటల పాటు ఎక్కడ చూసినా సరే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా ఏపీ వైపు చూడడం జరిగింది. ముఖ్యంగా పార్లమెంటు కూటమి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడుతుందని స్పష్టత వచ్చినప్పుడు కూడా ఏపీలో మాత్రం ఒకవైపు వైసీపీ ప్రభుత్వం మళ్ళీ వస్తుందని, లేదు కూటమి ప్రభుత్వం వస్తుందని కూడా ఈ ఎగ్జిట్ పోల్లు చెప్పడం జరిగింది. ఎగ్జిట్ పోల్లు దాదాపు ఎక్కువ సంఖ్యలో మొత్తం ఎడ్జ్ కూడా కూటమికి ఉందని స్పష్టం చేయడం జరిగింది. అది చేసినప్పుడు కూడా వైసీపీ అయితే తప్పనిసరిగా సంక్షేమ పథకాలే గెలిపిస్తే, సంక్షేమ పథకాల వల్లే ఇంత భారీ ఓటింగ్ కూడా జరిగిందని వారు వాదించే పరిస్థితి కనిపిస్తుంది. కూటమి కూడా లేదు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉండబట్టి ఎంత సంక్షేమ పథకాలకి లేకపోతే అభివృద్ధి సరిగ్గా జరగలేదు ఏపీలో, అందువల్ల ఎంత భారీగా పోలింగ్ జరిగింది, తామే గెలుస్తామనే పరిస్థితి ఏర్పడింది. మొత్తానికి ఏపీలో ప్రజలైతే కాస్త గందరగోళానికి గురవుతున్నారు. ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ ఎప్పుడు కూడా నిజమైన పోల్స్ కాదు, నిజమైన రిజల్ట్స్ కాదని అందరికీ తెలుసు. కాకపోతే ఎక్కువ చాలా మటుకు ప్రకటించినట్లో ఎక్కువ కూటమికే అనుకూలంగా ఉందని చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాల్లో janasena ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. janasena వల్ల ఎక్కువగా కూటమికి ఫలితాలు కూడా ఎక్కువ వచ్చే అవకాశం చెప్తున్నారు. janasena కూడా అత్యధిక స్థానాల్లో గెలుస్తుందని కూడా కూటమికి ప్లస్ పాయింట్ అయింది కూడా janasena కూడా చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అటు వైసీపీ కానీ ఇటు కూటమి కానీ ఎవరికి వారు ధీమా వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఎల్లుండ నిజమైన రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంది. అప్పుడు ఎవరు ఓటమి చెప్తారు, ఎవరు గెలుస్తారు, ఎవరు ప్రభుత్వం ఏర్పాటు చేస్తారని తెలిసే అవకాశం ఉంది. వరలక్ష్మి.
Right Vasu, thank you.